Welcome back to our channel Sudha's creative vibes. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రైడే పూజ ఎలా చేసుకున్నాను, హోమ్ని ఎలా డెకరేట్ చేసుకున్నాను, లంచ్కి ఏం చేశాను అనేది ఉంటుందండి. ఈరోజు ముందుగా మార్నింగ్ లెగవంగానే ఇంటి ముందు ఊడ్చి తుడిచి ముగ్గు పెట్టేస్తానండి. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ముగ్గులంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే గుమ్మం ముందు పేడ కళ్ళాపు చల్లేసి పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేసేదాన్నండి. ఇప్పుడంటే అపార్ట్మెంట్స్లో మనకు అటువంటి ఛాన్స్ లేదు కదా, అందుకనే చిన్న చిన్న ముగ్గులు పెడతాను. ఇది వచ్చేసండి థర్స్డే ఈవినింగ్ అండి. కింద అపార్ట్మెంట్లో పూలు పూసాయని చెప్పి కోసి తెచ్చిచ్చారు, ఫ్రెష్గా ఉన్నాయి. ఆ పూలను చూడంగానే రేపు ఫ్రైడే కదా, సరే కట్టేసి అమ్మవారికి బాగా డెకరేట్ చేసుకుందాము మంచిగా అని అనుకుని కట్టడం మొదలుపెట్టానండి. ఇవి కడుతుంటే మీకు విషయం చెప్పాలండి. చిన్నప్పుడు ఎన్ని పూలు కట్టేదాన్నానండి. మల్లెపూలు అంటే చాలా ఇష్టం. మల్లెపూలు కానీ, కనకాంబరాలు, చామంతులు, చివరికి బంతిపూలు ఉంటాయి కదండి, బంతిపూలు కూడా కట్టి పెట్టుకునేదాన్నండి నేను చిన్నప్పుడు. అంత ఇష్టం అన్నమాట నాకు పూలంటే. ముళ్ళగోరింక పూలను కూడా కోసుకొచ్చేవాళ్ళు ఎల్లో కలర్ అయ్యి, అవి కూడా కట్టేసి పెట్టేసుకునేదాన్ని. అంత ఇష్టం అనమాట. ఇప్పుడు అనేసరికి ఏ పువ్వు చూసినా ఎలా డెకరేట్ చేయాలి, అమ్మ ఈ హౌస్ అంతా ఎలా డెకరేట్ చేసుకోవాలి పూలతోటి, అమ్మవారికి ఏ విధంగా కట్టాలి, ఏ విధంగా పెట్టాలి అని చెప్పేసి ఏ విధంగా పూజ చేసుకోవాలి అన్న ఆలోచన వస్తుందండి నాకైతే. ఇప్పుడు మీతో మాట్లాడుకుంటా ఈ పూలన్నీ కట్టేశానండి నేను. ఈ వీడియోలో ఈ పూలు కట్టడం అనేది నేను దగ్గరగా చూపించలేదు, ఎవరికైనా కావాలి అనుకుంటే తర్వాత చూపిస్తాను. ఇదైతే మెలకమాల అంటారు దీన్ని. మెలకమాలే కడతాను నేను ఎక్కువ. పెట్టుకునేటట్టయితే మామూలు మాల ఉంటుందండి, అదైతే సాగదు, ఆ మాల కడతాను. దేవుళ్ళకి వాటికి పెట్టేటట్టయితే కొద్దిగా పలచగా ఉంటే బాగుంటుంది కదా అని ఈ మాల కడతాను. ఇలా మీతో మాట్లాడుకుంటూ పూలమాల కట్టేశానండి. ఇది రేపొద్దున అమ్మవారికి డెకరేట్ చే పెట్టేస్తాను, చూడండి మీరు కూడా ఎలా ఉంటుంది, ఎలా ఉందనేది మాల కట్టిన తర్వాత, పెట్టిన తర్వాత కూడా. ఇలా ఇక నెక్స్ట్ డే పిల్లల్ని స్కూలుకు పంపించేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక ఇలా పూజ చేసుకున్నానండి. నేను లలిత పారాయణ చేసుకుంటున్నాను. ఫార్టీ డేస్ పారాయణ చేసుకుందామని చెప్పి మొదలుపెట్టానండి. అందుకోసం అని చెప్పి ఇక పిల్లల్ని వెళ్ళిపోగానే ముందు చేసే పని వచ్చేసి నేను ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకోవటమేనండి. ఆ తర్వాతే నేను బ్రేక్ఫాస్ట్లు అవి చూస్తాను. ఈ విధంగా డెకరేట్ చేసుకున్నానండి పూలతోటి. మీరు ఎలా చేసుకుంటారో కూడా చెప్పండి నాకు.
డైలీ దీపం పెట్టుకుంటానండి నేను కంపల్సరీ. ఒకవేళ పూలు లేకపోతే ఒక నాలుగు పూలు ఉంటే ఆ నాలుగు పూలు పెట్టేసైనా నేను దీపం పెడతానండి. పూలు లేవు కదా ఈరోజు అని చెప్పేసి అయితే ఆగిపోను. చాలా వరకు నేను పూలు ఎప్పటికప్పుడు తెప్పించుకుంటూనే ఉంటానండి కంపల్సరీ. ఎందుకంటే నాకు ఉర్లీ బౌల్స్ అని అలా డెకరేట్ చేసుకోవటం ఇష్టం ఇంట్లో. అందుకని ఎప్పటికప్పుడు పూలు తెప్పించుకుని నేను పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇవి డైనింగ్ రూమ్లో విండోకి వేలాడదీశానండి మనీ ప్లాంట్స్. ఈ విధంగా ఉంటుంది విండోకి. ఆ తర్వాత పక్కన డైనింగ్ టేబుల్ మీద అండి. ఎందుకంటే మేము డైనింగ్ టేబుల్ మీద మేము భోజనం చేయమండి, మేము కింద కూర్చున్న తినటం అలవాటు. అది ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పి నేను అలా డెకరేట్ చేసుకుంటూ ఉంటాను ఆ డైనింగ్ టేబుల్ని. ఎవరన్నా వచ్చినా కూడా చాలా వరకు తినరండి, నేను కిందే తింటారు మా ఇంటికి ఎవరు వచ్చినా. అలా కృష్ణుని పెట్టి ఉర్లీ బౌలు ఆ వెనకమాల వినాయకుడికి. ఫ్రైడే కాబట్టి ఇంత బాగా ఎక్కువగా చేసుకున్నానండి. మామూలు అప్పుడైతే ఊరికే టూ త్రీ ఫ్లవర్స్ పెట్టేస్తాను ఆ వినాయకుడి దగ్గర. ఇది టీవీ ముందర యూనిట్ అండి, టీవీ యూనిట్. దీనిపైన కూడా ఇలా పెట్టాను. ఎక్కడ చూసినా చాలా వరకు మా ఇంట్లో మనీ ప్లాంట్సే ఉంటాయండి, ఎందుకంటే అవి చాలా ఈజీగా గ్రోత్ అవుతాయి. ఇలా డెకరేట్ చేసేసుకుని ఇదంతా అయిపోయిన తర్వాత ఇక నేను లంచ్ ప్రిపేర్ చేయడానికి వెళ్ళానండి కిచెన్కి. ఈరోజు వచ్చేసి నేను మష్రూమ్ ఫ్రై చేద్దాం అనుకున్నాను. అది నేను ఎలా చేస్తాననేది మీకు కూడా చూయిద్దామని అనుకున్నాను. ముందుగా బాణీ పెట్టి ఆయిల్ వేసి అందులో చెక్క, లవంగం ఇలా చేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసి వేయించాలండి. మష్రూమ్స్ అయితే నేను ముందుగానే కడిగి బాగా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక ఈ ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలకు సరిపడినంత ఉప్పు, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. అవి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత సేపు లిడ్ పెట్టేస్తే వాటర్ వచ్చి తొందరగా వేగిపోతాయండి. అవి వేగిపోయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేయించేసిన తర్వాత మష్రూమ్ ముక్కలు వేసేస్తానండి.
అది వేగిపోయింది కదా, మష్రూమ్ ముక్కలు కూడా వేసేస్తే మార్నింగ్ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చినాయండి, తీసుకున్నాను. అది ఎంతో హండ్రెడ్ గ్రామ్స్ ఏమున్నట్టున్నాయండి, ఫిఫ్టీ రూపీస్ అంటున్నారు ప్యాకెటు. ఫ్రెష్గా బాగున్నాయి అని చెప్పి తీసుకుని ఇదే ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత అందులో మళ్ళీ మష్రూమ్స్కి కూడా సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలండి. ఆల్రెడీ మనం పసుపు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు లిడ్ పెట్టేసుకుని హైలోనే ఉంచుకోవాలండి స్టవ్. ఎందుకంటే హైలో ఉంటేనే వాటర్ ఫామ్ అయిపోయి అది మష్రూమ్ ముక్క అనేది కసకస అదోలాగా రబ్బర్ లాగా ఉంటుంది కదా, అలా ఉండకోకుండా ఉంటుందండి. వాటర్ బాగా వచ్చేసిన తర్వాత వాటరు మళ్ళీ అబ్జర్వ్ అయిపోయే వరకు స్టవ్ మీద అలా ఉంచుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను ధనియాల పొడి, కొద్దిగా కారపొడి, టేస్ట్కి సరిపడా మనం తినగలిగినంత కారం అండి. నేనైతే టూ స్పూన్స్ వేస్తాను. ధనియాల పొడి కూడా వేసి కలిపేసి తర్వాత కారం కూడా వేసి కలపాలండి. నేను తిరగమాతలో కరివేపాకు వేయనండి, తర్వాత వేస్తాను. ఎందుకనేది కూడా చెప్తాను నేను. ఇప్పుడు వేస్తాను కరివేపాకు. ఇప్పుడు వేసేసి కరివేపాకు కలిపేసేసి లిడ్ పెట్టేస్తేనండి, నెక్స్ట్ మనం లిడ్డు క్లోజ్ చేస్తాం కదా, క్లోజ్ చేసేసి తర్వాత ఓపెన్ చేసినప్పుడు వస్తుందండి కరివేపాకు స్మెల్. ఆహా, అసలు ఎంత బాగుంటుందోనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందు తిరగమాతలో వేస్తే వేగిపోయి కరివేపాకు స్మెల్ అనేది తెలియదండి. ఇప్పుడు వస్తుందండి స్మెల్, అసలు ఎంత బాగుంటుందో, హాసమ్ అనమాట ఆ స్మెల్ అయితే. ఒకసారి మీరు కూడా చూడండి. చాలా వరకు అన్ని కర్రీస్లోనైనా అంతేనండి, మనం లాస్ట్లో అయిపోతుంది అనుకున్న టైంలో వేస్తే సరిపోతుంది. ఇప్పుడు కూసేపు మగ్గనిచ్చేసేసి నేను కొత్తిమీర వేసేస్తాను. అన్నీ వేసేసాను కదా, నేను గరం మసాలా అవి వాడనండి. కొత్తిమీర కూడా వేసి బాగా కలిపేసి ఒక్క టూ త్రీ మినిట్స్ లిడ్ పెట్టేసేసి క్లోజ్ చేస్తే సరిపోతుంది. ఫ్రై అయిపోయినట్టే. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందనేది చెప్పండి. అలానే నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు ఏ కా కామెంట్స్లో సజెషన్స్ ఇస్తే ఆ సజెషన్స్ కూడా నేను తీసుకుంటాను, ఏ సజెషన్ ఇచ్చినా. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దాన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే.
అలా ట్రాన్స్ఫర్ చే ఈరోజు ఈ ఫ్రై ఒకటే చేశానండి. నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే అండి. బాయ్.